మీ సార్కి ఏం వంట అంటే ఇష్టం?
సో నాకు వంట వచ్చు కానీ అంత మంచిగా రాదు, బట్ బాగానే చేస్తా. నేను పెండ్లైన కొత్తలా యుఎస్ పోతే అప్పుడు సెకండ్ డే తను అన్నారు, మా దోస్తులందరినీ పిలుస్తా ఇంటికి. పిలవండి, నేను మంచి కేక్ చేస్తా అని చెప్పాను. సో తను అన్నారు, మాకు పప్పుచారు ఇష్టం, మాకు పురి మాంసం ఇష్టం, ఈ కేక్ లేనిది అది బయట కొనుక్కోవచ్చు కదా అంటే, మళ్ళా మా చిన్నమ్మ యుఎస్ నుండి ఫోన్ చేసిన, మళ్ళా అన్ని నేర్చుకున్నా. ఈ యుఎస్ పెళ్ళి.
మేడం, మీకు ఎంతమంది?
నాకు ముగ్గురు అక్కలు.
పిల్లలు.
పిల్లలా? నాకు ముగ్గురు కొడుకులు.
మేడం.
అండ్ ముగ్గురు కొడుకులు. హాయ్ మా.
ఇన్ని వేల కోట్ల ఆస్తి ఉన్న మీరు రాజకీయాల్లోకి రావడానికి కారణం ఏంటి?
సో నేను రాజకీయాలలో లేనండి, కానీ మా హస్బెండ్ తప్పకుండా తనకు బిజినెస్ లో మంచిగుండే. telangana ఉద్యమం టైంలో ఇంతమంది యువకులు కష్టపడుతున్నారు, కొంతమంది వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఇది ఈ కారణం ఏంది అని కొంచెం ఆయన డీప్ గా రీసెర్చ్ చేస్తే, ముందు నుంచి సబ్జెక్ట్ గురించి తెలుసు. ఎందుకంటే వారు తాతయ్య కొండా వెంకట రంగారెడ్డి, రంగారెడ్డి జిల్లానే వాళ్ళ పేర్లో ఉంది. సో వాళ్ళ చిన్నమ్మలు, మామలు అందరూ ఆ ముందు ఉద్యమం టైంలో జైలుకు కూడా పోయిన వాళ్ళు. సో తనకు సబ్జెక్ట్ తెలుసు. ఇది మెల్లమెల్లగా తన మైండ్ లో వచ్చింది, మా ఫ్యామిలీ కూడా ఇచ్చేసింది, ఇంతమంది యువకులు ఇంతమంది దీని కొరకు కష్టపడుతున్నారని. అప్పుడు అట్లీస్ట్ పోరాడదామని బయటికి వచ్చారు. పాలిటిక్స్ ఇంకా తన మైండ్ లో లేకుండే. మళ్ళీ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చాలా ఇట్లా మీరు రాండి, మీలాంటి మనుషులు తప్పకుండా పాలిటిక్స్ ఉండాలంటే సరే, నేను MLA day to day politics చేయకుండా ఎంపీకి అయితే ఉంటా, బట్ ఇప్పుడైతే నేను ప్రజల సేవలు ఉంటా అని ఆ రీజన్కి వచ్చారు. ఇప్పుడు 14 ఇయర్స్ నుంచి తనకు ప్రజల సేవలనే ఉన్నారు. అండ్ ఒకటి తను ఏమనుకుంటారంటే, ఒక పాలసీ లెవెల్గా ఒక ఎంపీ ద్వారా చాలా మందికి హెల్ప్ చేయగలుగుతాం. మనమే చేస్తే ఒక 1000 మందికి చేయవచ్చు, 3000 మంది, 10,000 మందికి చేయవచ్చు. కానీ పాలిటిక్స్ ద్వారా, పాలసీ ద్వారా, గవర్నమెంట్ ద్వారా మన సహాయం చేస్తే. చాలా మంచి క్వశ్చన్ అండి. తనకు షాపింగ్ అంటే అస్సలే ఇష్టం లేదు. అస్సలు అప్పుడప్పుడు ఏమో మేబీ వన్ ఇది, కానీ తనకు షాపింగ్ ఇష్టం లేదు, షాపింగ్ రారు. కానీ ఈ రోజులల్లా ఇన్స్టాగ్రామ్ షాపింగ్, సో నేను ఇప్పుడు చూపిస్తా, అప్పుడు బాగానే ఉందని చెప్తారు.
ఆన్లైన్
అప్పుడప్పుడు ఆన్లైన్ షాపింగ్.
సార్కి?
సార్కి తన బట్టలు కూడా నేనే కొంటా.
ఒక్క ఆయన షూస్ మాత్రం తను కొనుక్కుంటాడు. ఇప్పుడు కొత్తగా మీరు చూసిండ్రో లేదో సోషల్ మీడియాలో ఆయన దోతీలు వేసుకుంటున్నారు. అది ఏంది ఇది ఎలక్షన్ కొరకు వేసుకుంటున్నారా అంటే అడిగితే, లేదు ఇది నువ్వు ఎండలో ఉండు, 44 డిగ్రీస్ లా ఆయన ఊర్లలో తిరుగుతున్నాడు, అన్నిట్ల బెస్ట్ డ్రెస్ ధోతి, మంచిగా గాలి పోతుంది, కంఫర్టబుల్ ఉంటది. అండ్ దీని తర్వాత ప్యాంట్ వేసుకోవాలంటే కూడా విసుకొస్తుంది.
సార్ది టేస్ట్ బాగుంటదా? అదే, బట్టలు మీది సెలెక్షన్.
బట్టలనా సెలెక్షన్ ఆయన టేస్ట్ బాగుంటదండి. ఆయనకి మంచి మంచి ఒక ఐ ఉంది. యాక్చువల్ ఎవరికి తెలియని విషయం ఏంటంటే ఆయన ఒక ఆర్టిస్ట్, మంచిగా పెయింటింగ్ చేస్తారు, ఆ డ్రాయింగ్ చాలా బాగా చేస్తారు. తను ఇప్పుడు ఏం పెయింటింగ్ చేయలేదు కానీ కాలేజ్ లో చేసిన పెయింటింగ్లు కూడా ఒకటి ఉన్నాయి. మా రూమ్ లో, నా డ్రెస్సింగ్ రూమ్ లో ఒకటి ఉంది. అది డ్రెస్సింగ్ టేబుల్ పక్కకు ఒక బుల్లక్ కార్ట్, ఒక ఫారెస్ట్ లో పోతుంటే ఒక చిన్న లైట్ అట్లొచ్చి, తను ఇట్లా చాలా క్రియేటివ్ గా ఉంటారు. తనకు మ్యూజిక్ చాలా ఇష్టం, పెయింటింగ్ ఇష్టం, బోటింగ్ ఇష్టం. కానీ ఇప్పుడు టైమే దొరకదు అవన్నీ.
మీకు ఎప్పుడైనా
Please share that painting for us.
I take a picture and put it online అండి. I will.
మీకు ఎప్పుడైనా తెచ్చారా మేడం డ్రెస్సులు కానీ శారీస్?
నాకు ఇప్పుడు సర్ప్రైజ్ గిఫ్ట్ లాగా ఒక్క చీర తెచ్చారు, రెడ్ కలర్ ఒక్క చీర తెచ్చారు, ఒక స్వెటర్ కొన్నారు ఒక్కసారి ఫారెన్ పోయినప్పుడు, ఒక మంచి వైట్ స్వెటర్ విత్ ఇట్లా పర్ల్స్ వర్క్. ఆ రెండు.
నీకు బర్త్డే అయినా మ్యారేజ్ డే అయినా ఏదైనా నెషీల్ తీసుకురావడం.
అదే గిఫ్ట్ కూడా తను అట్లా ఏమో తన కూడా ఆశ లేదు ఇట్లా కావాలని, బట్ మాకుందే. బట్ ఇప్పుడైతే పర్ఫెక్ట్ గా బర్త్డే రోజు he'll give me red roses.
నమస్తే మేడం, మీరు అత్తయ్యారు కదా మేడం, మీ కోడలతో మీరు ఇంట్లో ఎలా ఉంటారు?
నమస్తే అవును, అది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మీరు కూడా అత్త ఇది మీరు మా కోడల్ని అడగాల
ఇప్పుడు లేరు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా.
కానీ. ఓకే, సో నాకు డాటర్ లేదు కానీ
అంటే మీకు కూతురు లేనందుకు కోడల్ని కూతురులా చూసుకున్నట్టు ఉండాలి,
అదే అనుకుంటా నేను, వాళ్ళని ఇట్లా కోడలు కాదు ఒక కూతురు లాగానే.
కూతురులాగా చూసుకోవాలి.
అండ్ అది ఎక్కడ నేర్చుకున్నా అంటే మా అత్తమ్మ నుంచి. అత్తమ్మ ఎప్పుడు ఏమంటారు, నాకు ముగ్గురు కూతుర్లు కాదు నాకు నలుగురు కూతుర్లు, నన్ను ఒక డాటర్ లాగానే చూసుకున్నారు, నేను కూడా మా కోడళ్ళను కూడా మా డాటర్ లాగానే చూసుకుంటా. ఇంటి బాధ్యత అయినా ఏమన్నా ఇచ్చేదైనా. ఒకరోజు నా కొడుకు కంప్లైంట్ ఇచ్చిండు, నువ్వు వచ్చి వీళ్ళనే ఎక్కువ చూసుకుంటున్నా మాకన్నా అని. సో నాకు డాటర్స్ అంటే చాలా ఇష్టం అండి, ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం.
అట్లాంటి వాళ్ళకి ఉండరు పిల్లలు. పిల్లలకు మనం ఆడపిల్లలు మంచిగా చూసుకుందాం అంటే వాళ్ళకి బిడ్డలు ఇయ్యరు దేవుడు. దేవుడు బిడ్డలను ఇయ్యడు, కొడుకులను ఇస్తాడు.
కోడళ్ళనే బిడ్డలాగా.
చూసుకోవాలి.
మేడం, సార్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్.
కరెక్ట్ మా
అయితే యాజ్ పాలిటిక్స్ లో అలా ఉంటే కుదరదు కదా, మరి ఎట్లా మేనేజ్ చేస్తారు సార్?
సార్ అంటే ఆయన చుట్టుపక్కల ఉండే వాళ్ళు మేనేజ్ చేయాలి.
బట్ బేసిక్లీ అండి, అందరు చాలా ఇట్లా అడ్వైస్ ఇచ్చారు తనకు, ఇది పాలిటిక్స్ లో పనికిరాదు, మీరు ఇట్లా ముక్కు సూటి మాటలు చేస్తున్నారు అవన్నీ అంటే, తను ఏమన్నారంటే, నాకు డ్రామా రాదు, నేను డ్రామా చెయ్యను, నేను డైరెక్ట్ గుండి ప్రజలు నన్ను ఇట్లా అడ్వైస్ ఇచ్చారు తనకు, ఇది పాలిటిక్స్ లో పనికిరాదు, మీరు ఇట్లా ముక్కు సూటి మాటలు చేస్తున్నారు అవన్నీ అంటే, తను ఏమన్నారంటే, నాకు డ్రామా రాదు, నేను డ్రామా చెయ్యను, నేను డైరెక్ట్ గుండి ప్రజలు నన్ను అర్థం చేసుకుంటారు, ఎందుకంటే నేను చెప్పిన మాట మీద నిలబడతా, నేను యాక్షన్లు గిమిక్లు చేయను అని ఇప్పుడు మెల్లమెల్లగా అందరు అర్థం చేసుకున్నారు. వేరే వాళ్ళు ఎవరన్నా ఆయన మీద ఏమన్నా ఇదైతే వాళ్ళు ఇప్పుడు మొన్న ఏదో వీడియోలు వచ్చినాయి, ఆయన గుర్తుపట్టడు ఇది అది అని ఆ వీడియోలు అన్ని వచ్చినాయి. వాళ్ళకు వేరే ఏ ఆరోపణ లేదు ఆయన మీద. ఆయన స్కామ్లు చేయలేదు, ఎవరిని చీటింగ్ చేయలేదు, ప్రజలను ఇది చేయలే. అందుకే ఈ మాటలు తీసుకొని దాన్ని పెద్దగా
సార్కి స్కామ్స్ తెలియదు కానీ సార్ పర్సనల్ మనీ తోటి డెవలప్మెంట్ చేయడం తెలుసు కొన్ని.
కరెక్ట్ అండి, మీరు కరెక్ట్ గా చెప్తున్నారు.
అవి మేము చూసాము.
తనకు అదే ఇదండి. సో యాక్చువల్లీ నేను ఒక వైఫ్ గా చెప్పేది మాత్రమే కాదు, ఈ రోజు వాకింగ్ లో పోయినాం, బయట వాళ్ళందరూ చెప్తున్నారు దాని గురించి. సో ఇన్నేళ్ళు మేము కష్టపడ్డాం, చాలా కష్టపడ్డాం.
కష్టపడ్డది ఎక్కడ పోదు మేడం, ఫలితం వస్తుంది.
లేదు, బట్ ఇప్పుడు ఈ ప్రజలు ఇట్లా మాటలు చెప్తే అదే ఈ ఆశీర్వాదాలే చాలు, ఇదే తృప్తి, ఇదే మంచిగా అనిపిస్తుంది. సో మీరందరు తినండి, ప్లీజ్ తినండి.
స్టార్ట్ చేసాము.
మేడం, మీరు
మేడం,
చెప్పండి అమ్మా.
పార్లమెంట్ ఎంపీగా గెలిచిన తర్వాత ప్రజలకు మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ప్రజలకు ఏం చేస్తారు?
మాలాంటి వాళ్ళకి.
సో మీలాంటి ఫస్ట్ చాలా సంతోషం, ఇది లేడీస్ బ్రేక్ఫాస్ట్. సో మాకు విమెన్ ఎంపవర్మెంట్ చాలా ముఖ్యం, అన్నకు కానీ నాకు కానీ. నేను G20 టైంలో G20 empower హెడ్గా ఉన్నా. సో ఆ చైర్మన్ ఆఫ్ G20లో విమెన్స్ ఎంపవర్మెంట్ గురించి చాలా చాలా ఇట్లా పాలసీలు కూడా చేసినాము. సో ముద్రా లోన్లు కానీ, ఈ విశ్వకర్మ స్కీమ్లు కానీ, మా ఊర్లో అత్తమ్మ పేర్ల ఒక కుట్టుడు ఫ్యాక్టరీ కూడా పెట్టాము. సో ఆ వాళ్ళ ఊర్లో వాళ్ళకు 10 నుంచి 20 వేల దాకా వాళ్ళు ఎంత పని చేస్తే అంత వాళ్ళకు వాళ్ళ చేతికి వస్తుంది. సో వాళ్ళ కూడా మహిళలకు కూడా ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అని. బట్ అన్న పాలసీ, డెవలప్మెంట్ పాలసీ ప్రతి ఒక్క ఏరియా వర్గంకు, ఫార్మర్స్కు, యూత్కు, ముఖ్యంగా మన ముసలోళ్ళు వాళ్లకు ఒక రెస్పెక్ట్ ఇవ్వాలా, వాళ్ళ పెన్షన్లు వాళ్ళ చేతిలో రావాలా. సో ఒక హెల్ప్ లైన్ ద్వారా ఏ స్కీమ్లు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ప్రజలకు అందుతలేదు, అది తప్పకుండా అందేటట్టు అది చేయాలా. పాలసీతోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలా, రోడ్లు, స్కూళ్ళు కానీ. మనం తను ఇప్పుడు చేసిన ఈ బాత్రూమ్ క్లీనింగ్ ప్రోగ్రామ్ అది మేము పర్సనల్ గా పెట్టి 230 స్కూల్స్ లో చేస్తున్నాం. కానీ దాన్ని 5000 స్కూల్స్లలో చేయాలా, టీచర్లు ఇంకా ఇంప్రూవ్ కావాలా, ఎన్నో ఉన్నాయండి. ఇది ఒక మేనిఫెస్టో ద్వారా 22nd రోజు దాన్ని రిలీజ్ చేయబోతున్నాము. సో అప్పుడు ఇంకా డీటెయిల్ గా వివరంగా చెప్పొచ్చు. కానీ ముఖ్యంగా ప్రజలు హ్యాపీగా ఉండాలా, హెల్తీగా ఉండాలా, స్టెప్ బై స్టెప్ మన దేశం పైకి వెళ్ళాలా. అది పైసలు మాత్రమే కాదు, ఒక ధర్మం, ఒక న్యాయం, ఒక మన పిల్లలకు చూపించేటట్టు లీడర్లు ఉండాలా, అలాంటి సొసైటీ అందరు ఇట్లా ప్రవర్తించాలని తనకు చాలా కోరిక.
Okay madam, thank you madam.
Thank you మా.